పిచ్చపోల్ కన్నా ఘోరంగా పిలిచినాము. ఇప్పుడైతే కొంపల్లి అయితే పోతున్నాము హోలీ ఈవెంట్కి.
సో 9 గంటలకు వెళ్ళాల్సిన ఈవెంట్ 12:30కి వెళ్తున్నాం.
12:30.
ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి నే ముట్టుకుంటే భగ్గు.
నేను ఇచ్చిన మాట తప్ప.
కొంచెం లేట్ అవుతుంది అంతే, కొంచెం లేట్ అవుతుంది అంతే.
నటనకు నవత తరగని యువత.
ఇప్పుడు మనిషి గాడు అప్పుడప్పుడు బాత్రూమ్ పోయి కడుక్కోడు. ఇప్పుడు బాత్రూమ్ పోయి కడుక్కోడు.
పానంతోటి నీళ్ళైతాంది రో మనసు మిట్ట మిట్ట చూడంగా.
చేస్తే మేలుకొచ్చింది, వీళ్ళు బయట వరుతురు అన్నా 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 అని. అన్నా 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 అని. యుఎస్ రిక్రూటింగ్ జాబ్ చేస్తాను నేను.
కంపెనీ పేరు చెప్పనా?
కంపెనీ. కంపెనీ.
చచ్చిపోయి కార్యక్రమాలు కంప్లీట్ అయ్యి దానం చేసినాక లేచి ఏమైందన్న అంటాడు, ఏమైందన్న అంటాడు.
ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు ఒక్కసారి పడితే.
శ్రావణ్తోనే ఏదైనా ఈవెంట్కి వెళ్ళాలంటే రాత్రి పోయి ఆడ పడుకోవాలి, అంటే రాత్రి పోయి ఆడ పడుకోవాలి.
ఒక్క మగాడు ఒక్క మగ.
మాది ఓకే సార్, మాది బెటర్.
ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఒకసారి వెనకాల భయ్యా చూపి.
అయ్యా అయ్యా.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So guys, ఇగో ఇప్పుడైతే మనం హోలీ ఈవెంట్కి అయితే వెళ్తున్నాము. టైం, అరే టైం ఎంత అవుతుందా?
11.
11 అవుతుంది. ఒక పెద్ద మనిషి 8:30 వరకు వచ్చేసారా, 11 9 o'clock వెళ్ళిపోదాం అన్నాడు. ఆ పెద్ద మనిషి ఇప్పటికి అరే అరే ఎంతసేపు నుంచి కొట్టినాము రా డోర్?
అర్ధ గంటకని పిలుస్తున్నాం.
బిచ్చపోల కన్నా ఘోరంగా పిలిచినాము. భయాలు ఉలకలేదు ఉలకలేదు.
ఈ కిటికీలకి కట్టబెట్టి డోర్ని కొడుతున్నాం. అయినా
లేస్తలేడు. ఇప్పుడైతే లేచిండు భయ్య, రెడీ అవుతుండు, సౌండ్ వస్తుంది. భయ్య రెడీ అయిన తర్వాత మాట్లాడదాము. ఏమవుతుంది, టైం 11 అవుతుంది, ఆల్మోస్ట్ 2 hours అయిపోయింది. అజ్జన ఫోన్ చేసిన, అందరు ఫోన్ చేసారు. అయ్యో పాపం వీడు అన్న ఆకలి అవుతుందన్న అంటాడు, అగో నీళ్ళు తాగుతుండు, ఏందో ఏమో. ఇప్పుడైతే కొంపల్లి అయితే పోతున్నాము హోలీ ఈవెంట్కి. సో అజ్జన్న వాళ్ళందరూ వస్తారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎవరి గురించి మాట్లాడదాం? ఒక పెద్ద మనిషి గురించి మాట్లాడదాం, శ్రవణ్ అన్న గురించి. ఏమంటారు చూడు పక్కా. అరే ఏమంటావురా?
వేసుకుంటా.
సో అది సంగతి. మీరు బ్లాగ్ మొత్తం చూడండి. చలో.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో హోలీ ఈవెంట్ ఉందని చెప్పి గుండ్లపోచంపల్లి వెళ్ళాలి. నైట్ శ్రావణ్కి ఫోన్ చేస్తే పొద్దున 9ంటికి రెడీగా ఉంటా అన్న అని చెప్పిండు. సో ఆల్రెడీ 5-6 కాల్స్ చేసినాం, ఎవరు రెస్పాన్స్ కాకపోతే మనీష్ వెళ్ళిండు వాళ్ళ ఇంటికి. డోర్లు కొట్టడం, డోర్లు బద్దలు కొట్టే స్థాయికి వచ్చింది, అయినా కూడా డోర్ తీయలే.
లాస్ట్కి వస్తే బూజు దులిపే కర్ర ఉంటుందా, ఆ బూజు దులిపే కర్రతోని ట్రై చేస్తే అప్పుడు లేచిండు. అయితే శ్రావణ్ ఏ డ్రీమ్ ఉన్నాడంటే ఏదో బాల్కనీలో ఒక్కడే ఉన్నాడట, ఓరు ఆపదలు ఉంటే లేపుదామని చెప్పి అనుకున్నాడట కలల. వీళ్ళు ఉరుతుంటే వాళ్ళే ఆపదలు ఉన్నారు కావచ్చు అనుకుని టక్కన లేచి కాపాడదామని ఉరికొచ్చిండు. ఉరికొచ్చే వరకు అప్పుడు రియాలిటీలోకి వచ్చిండు అన్నట్టు, అరే ఇలా హోలీ ఈవెంట్ ఉంది అటు పోవాలి అని చెప్పి. అయితే శ్రావణ్ ఏంటంటే నైట్ అంతా నిద్రపోలే, 6 గంటలకు టిఫిన్ చేసి పడుకున్నాడు.
టిఫిన్ చేయలే అన్న.
6 గంటలకు టిఫిన్ చేసి పడుకున్నాడు. సో 9 గంటలకు వెళ్ళాల్సిన ఈవెంట్ 12:30కి వెళ్తున్నాం.
12:30.
ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి నే ముట్టుకుంటే భగ్గుమంట.
అంటే మనీష్ కూడా అట్నే ఉన్నాడు. మనీష్కి 8:30కి ఫోన్ చేసిన, 8:30కి ఫోన్ చేస్తే 5 నిమిషాలలో శ్రావణ దగ్గరికి పోతా అన్నాడు.
ఏ లేదు లేదన్నా,
5 నిమిషాలు పోయింది, 12:30, 2 గంటలు టైం తీసుకున్నాడు మనీష్ కూడా. సో మనోడు ప్రశాంత్ అని చెప్పున్నాడు కదా, నైట్ శ్రావణ్ కాల్ చేస్తే పొద్దున 9 గంటలకు నేను డైరెక్ట్ లొకేషన్కి వస్తా అంటే వద్దొద్దు నువ్వు దమ్మాయి కూడా రా, నేను నా కార్లో తీసుకుపోతా అన్నాడు. మనోడు 8:30కి వచ్చినాడు, ఇప్పుడు 12:30 అవుతుంది.
12:30.
శ్రావణ్ ఏంది ఘోరం, ఇది న్యాయమేనా నీకు?
నేను ఇచ్చిన మాట తప్ప.
కొంచెం లేట్ అవుతుంది అంతే, కొంచెం లేట్ అవుతుంది అంతే.
నటనకు నవత తరగని యువత నీ.
కొంచెం డైలీ లేట్ అవుతుంది, డైలీ అట్లనే అవుతుంది.
రావడం లేట్
కాదు ప్రశాంత్ బ్రో, ఇప్పుడు నీకేమని చెప్పినా, ఎలా తీసుకుపోతా అని చెప్పినా, ఎవరి కార్లా పోతున్నామా లేదా?
కరెక్ట్ కార్లో అయితే పోతారు, నీ కార్లో పోతున్నాం కానీ టైం కరెక్ట్ టైం
అది అది అదే కానీ అన్నట్టు చూడు.
మాట మాట మాట.
మాట బరాబర్ ఉంది కానీ టైమింగే
ఇప్పుడు ఎప్పుడు వెళ్ళాలి అప్పుడే వెళ్ళాలి.
అంతే అంతే.
అన్నా
ఇప్పుడు మనిషి గాడు అప్పుడప్పుడు బాత్రూమ్ పోయి కడుక్కోడు, ఇప్పుడు బాత్రూమ్ పోయి కడుక్కోడు.
పానంతోటి నీళ్ళైతాంది రో మనసు మిట్ట మిట్ట చూడంగానే.
అరే నేనేనా నా చేతికి వచ్చింది.
అందుకే మండుతుంది అప్పుడప్పుడు.
ఏయ్
అరే ఘోరం
అయితే సంజయ్ గాడు పొద్దుగాల స్నాప్ పెట్టిండు. ఏమని పెట్టిండంటే ప్లేయింగ్ హోలీ విత్ గల్లీ ఆంటీస్ అని పెట్టిండు.
అది విత్ ఆంటీస్ ఆంటీస్
ఆ ఫోటో మీకు సైడ్లో ఇస్తా చూడు.
ఆడ హైలైట్ హైలైట్ ఇచ్చినాడు పొద్దుడు పోతున్నా.
ఇది పరిస్థితి అన్నట్టు.
మనోడు నిద్ర లేవలే కానీ స్నాప్ అయితే చూసిండు. అంటే స్నాప్ చూసి పడుకున్నాడు అన్నట్టు పొద్దున.
లేదన్నా,
ఏ వీళ్ళే వస్తారులే అని చెప్పి లైట్ తీసుకుండు.
మనోళ్ళు నాకు చూపించిండు. అయితే ఏమైంది, నాకు ఒక కల వస్తుంది రాత్రి. ఏమనంటే ఒక ఎంటీ కారిడోర్ ఉంది, ఆ కారిడోర్లో ఒకళ్ళు అన్నా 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 అని పిలుస్తారు. నేనేమనుకుంటున్నా, నేను కాపాడాలి వాళ్ళని అని ఎత్తుకుతున్నా వాళ్ళని కారిడార్లో. కానీ కట్ చేస్తే మేలుకొచ్చింది, వీళ్ళు బయట వరుతురు అన్నా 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 అని, అన్నా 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 అని.
నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నా గుండె.
మెల్లగా వచ్చి టైంకి తీసిన డోర్ అయితే.
హెల్ప్ చేద్దామని.
అర్ధ గంటల నుంచి ఆడ పాపం సంజయుడు ఆ మెట్టుల మీద కూర్చుని నాతోటి కాదన్నా అన్నాడు.
కాదు అన్న, పెద్ద జోకు ముంగడి పెట్టుకొని రియాక్షన్ కావాలి.
మళ్ళీ పోయిండు,
పెద్ద జోక్ ఏమైంది తెలుసా, ఆ ఇంటి కింద పిల్లలు ఉంటారు కదా, ఇంటి పక్కన ఇంటి కింద పిల్లలు,
అవును అవును అవును.
వాళ్ళు మొత్తం హోలీ హోలీ ఉన్నారు. ఇట్లా వచ్చి కలర్ రుద్దామని చెప్పేసి ఇట్లా కొడుతురు. ఏయ్ మంచిగా ఉన్న ఇల్లు కాల్ చేస్తాం ఇష్టం అని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు దెబ్బకి.
ఓనర్ పిల్లలు ఇల్లు కాల్ చేస్తానగానే ఇంటికి వెళ్ళిపోయారు.
సో శ్రావణ్ టైమింగ్స్ అన్ని యూఎస్ టైమింగ్స్. సో అంటే పొద్దున 6 o'clock పడుకుంటే మళ్ళీ ఈవినింగ్ 6 o'clock లేస్తాడు.
అట్లా అట్లా పాటేస్తాడు.
అంటే అక్కడ యూఎస్ లా
బ్రో నేను యుఎస్ రిక్రూటింగ్ జాబ్ చేస్తాను నేను.
కంపెనీ పేరు చెప్పనా?
కంపెనీ
వేరే కంపెనీ.
నెట్ఫ్లిక్స్ అంట.
నెట్ఫ్లిక్స్ యుఎస్ రిక్రూటింగ్ చేస్తాను నేను. YouTube, Netflix, Amazon Prime, iBomma, Pappam TV,
ఐబొమ్మ.
ఇట్లాంటివి అన్నిటికీ నేను యుఎస్ రిక్రూటింగ్ చేస్తా. సో అందుకని చెప్పేసి లేట్ అవుతుంది అంతే. కొన్నిసార్లు లేట్ అవ్వచ్చేమో కానీ
రావడం మాత్రం పక్కా.
లేవడం మాత్రం పక్క.
కానీ ముందే చెప్తున్నా ఏంటిదంటే, ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఏదైనా అర్జెంట్ పని ఉంది, అర్జెంట్ పని కూడా కాదు, ఏదైనా యాక్సిడెంట్ అయింది చిన్నది, ఫస్ట్ ఫోన్ ఎవరికి అర్జెంట్ అంటే మనం ఫోన్ చేసిరనుకో, ఆడు యాక్సిడెంట్ అయినాడు చచ్చిపోయిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, అట్లుంటది మనది.
డైరెక్ట్ మనం
చచ్చిపోయినాక కాదు, చచ్చిపోయి కార్యక్రమాలు కంప్లీట్ అయ్యి దానం చేసినాక లేచి ఏమైందన్న అంటాడు, ఏమైందన్న అంటాడు.
ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు. ఒక్కసారి పడితే
డైరెక్ట్ ఏమంటారు కన్సోలింగ్కి వెళ్తా. ఏమంటారు హాస్పిటల్కి అట్లా ఏముండదు మనది, డైరెక్ట్ కన్సోలింగ్. అయ్యో పాపం ఎట్లా అయింది అని అడిగి కట్ చేస్తే వాడు ఫస్ట్ ఫోన్ నాకే చేస్తాడు.
ఏమన్
అయ్యో నాకే చేసిండు, మాట్లాడినా అయిపో. అయ్యో
సో అది సంగతి. మనమైతే ఇప్పుడు హోలీ ఈవెంట్ కి అయితే వెళ్తున్నాం. ఏడా అన్నది
ఏడా తెలియదు ఏం తెలియదు ఏందిరా నువ్వు.
ఆ ఈవెంట్ పేరు ఏంటిదన్న?
ఇగో ఈవెంట్ పేరేంటిది అన్నట హోలీ.
ఈవెంట్ పేరు హోలీ.
ఆ రంగ్ మిలంగ్ హోరీ చి హోరీ అంటారు.
ఫ్రెండ్స్, శ్రావణ్తో ఏదైనా ఈవెంట్కి వెళ్ళాలంటే రాత్రి పోయి ఆడ పడుకోవాలి, అంటే రాత్రి పోయి ఆడ పడుకోవాలి.
ఒక్క మగాడు, ఒక్క మగా.
అయితే మన ఈవెంట్ నేమ్ వచ్చేసి రంగ్ మిలంగ్. ఎవ్రీ ఇయర్ చేస్తుంటారు, చాలా పబ్లిక్ వస్తారు. ఈసారి కూడా చాలా పబ్లిక్ వచ్చారు, 2000 పీపుల్ ఉన్నారంట అసలు. ఇంకా కమ్మింగ్ అంట, చూడాల ఏమైతుంది ఏమి.
సో ఆడకి వెళ్ళిన తర్వాత అయితే మనోడు పాట అయితే పాడతాడు.
నీకు బౌన్సర్స్ ఉన్నారా?
అజ్జనతో కూడా పాట పాడిపిద్దాము. ఏమంటావు అన్న? అజ్జన
ఏం పాట పాడతారని చెప్పి కన్క్లూజన్లు ఉన్నారా? పాట పాడి వినిపిస్తా, ఇదే సాంగ్ అక్కడ పాడతా. ఓకేనా శ్రావణ్?
ఆ పాడనా?
పాడనా.
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా
ఓ చిన్నది
ఎన్నాళ్ళైనా ఉంటానన్నది పోయిందమ్మ నన్ను ఇంకొకతో కదలి
ఉంటానన్నది, పోయిందమ్మ నన్నదిలి ఇంకొల్లత కదిలి, ఎగసి పడే కెరటం లాగా గాలికి గాలిపటంలా.
చూపిస్తా
నా దాంట్లో కూడా సింగర్ ఉన్నాడు కానీ నన్ను బయటికి రానిస్తాడు మనీష్, అట్లుంటాడు. నేను ఎప్పుడు సాంగ్ కాదు, నేను ఎప్పుడు సాంగ్ పాడదామన్నా నా ముందట ఉంటాడు.
అనా నేను అన్నా సరే పక్క ఇప్పుడు వాడిపిద్దాం, నడవనా వెళ్ళిపో.
కాదు, నువ్వు నా ముందట ఉండద్దు, నేను మంచిగా పాడతా, నేను మంచి సింగరే.
ఆ సరే నేను వెళ్ళిపోతా వెనకాల స్టేజ్ వెనకాల, నేను స్టేజ్ వెనకాల ఉంటా, నేను స్టేజ్ వెనకాల ఉంటా.
కంట్రోల్ ఆల్ట్ షిఫ్ట్ డిలీట్. నువ్వు
నువ్వు ఏడున్నా నువ్వే గుర్తుకొస్తున్నావు.
అన్నా ఏమన్నా నేనేమన్నా గర్ల్ ఫ్రెండా
కాదు, మంచి మంచి పాటను కూని చేసిండు, దాన్ని కామెడియన్ లెక్క నేను మంచిగా వాడి నా టాలెంట్ ప్రూవ్ చేసుకున్నావంటే
లేదు గాలికి ఎరిగే గాలి పటంలా,
నిపటంలా అన్నతోటి ఇప్పుడు పాడిపిస్తాము ఖచ్చితంగా. అని ఏమంటావు, పాడతావు కదా?
గాలికి ఎగిరే అనేదాన్ని ఎరిగే అన్నాడు.
నేను
అరే గాడు ఎరిగిందిరా.
ఆడకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. ఇదే ముందు రైట్.
బయట ఉన్నావు ఇక్కడ ఎంట్రన్స్ కాడ.
వచ్చిండు, ఇక్కడనే ఉన్నాడు.
మీరు వేచి ఉండండి.
Hi bro, hi hi.
Hi Ajit అన్న, హాయ్ మనీష్ భాయ్.
Hi hi.
Hi diamond అన్న.
ఎట్లా? సో ఫ్రెండ్స్ అయిపోయింది హోలీ ఈవెంట్. గంట సేపు ఉన్నావా? గంట సేపు ఉన్నాం.
ఒక 1 అవర్ ఉన్నాము. రంగులు రంగులు. మాది ఓకే సార్, మాది బెటర్.
ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఒకసారి వెనకాల భయ్య చూపి. హైలైట్ ఉంది కదా.
సో ఫ్రెండ్స్ అయిపోయింది, ఒక 1 అవర్ ఉన్నాం అంతే. జస్ట్ కలర్స్ చూసుకొని డాన్సులు చేసారు మన వాళ్ళు. ఆ డాన్స్ వీడియోలు కూడా వస్తాయి ఈ వీడియోలో చూడు.
అరే రే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ టైం పాస్ అయిపోయింది.
మనీష్ అయితే మొత్తం 2000 మెంబర్స్ మనీష్నే చూసారు అందరు.
ఊరుకున్నాను, అట్లా ఏం లేదు. సో కొంచెంసేపు ఉన్నాము, కలర్ పూపించుకున్నాము, ఒక ఫోటోలు ఒక 10-15 ఫోటోలు దిగినాము. వెనకాల ఎందుకు వచ్చినా అని కూడా అర్థమైతలేదు, మధ్యలో కూర్చున్నాడు. ఏమంటారు అరే? సో గైస్ ఇగో అయిపోయింది ఈవెంట్ అయిపోయింది, ఇంటికి పోతున్నాం. ఆకలి అవుతుందని చెప్పేసి పెద్ద మనిషి డాబాకి తీసుకొని వచ్చింది, మధ్యలో మళ్ళీ దింపించింది.
అయ్యగారు ఏం ఆర్డర్ చేసారు? పన్నీర్ అంట,
అవును మళ్ళీ వెజ్ తింటున్నాం. మీరు అయ్యో ఏందన్న అదే అదే ఇది చూపి, అరే అటు చూపి, ఏందా అన్న ఏందన్న అది?
ఎగ్ కీమా,
కంచుపీట ఫ్రై,
ఎగ్కి ఇంకోటి
జింజర్ చికెన్.
జింజర్ చికెన్. ఇగో మీరు 2 వెరైటీస్ తింటుంటే నేను పన్నీర్ ఒకటి తింటే ఏం తప్ప చెప్పు.
వీడియో తీస్తున్నాను పన్నీర్ అని చెప్తుండే, ఇంత చికెన్ తిన్నాడు.
పన్నీర్ అని చెప్తుండు.
ఏ లేదు లేదు పన్నీర్ పన్నీరే. ఇద్దరు లాగా వచ్చిందా. సో ఇగో తింటున్నాం. ఆగనా
ఇంకోటి చెప్పాను, చికెన్ అయినా
నువ్వు చేయి పెడుతున్నావు కదా అన్న ఒకటేసారి.
నేను ఎగ్ టేస్ట్ చేయబ్బా.
నేను పెట్టేది నేనే తీసుకుంటా కదా.
అరే చేయి పెట్టి అయ్యో.